హరిశ్రీ గణపతయే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందూ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ ఎక్స్ సీఎం జగన్కు ఈ ఒక్క నెల చాలా గడ్డు కాలం అన్నమాట దగ్గరలో. కనుక మనం లోగడ మనం మాట్లాడుకుంది ఏంటంటే, ప్రజెంట్ ఈయన మనకిచ్చినటువంటి డేటు అందుబాటులో ఉంది డిసెంబర్ 21 72, తెల్లవారితే 21 132 పులివెందుల అని చెప్పి ఇచ్చారన్నమాట. ఇందులో ఏంటంటే మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. బుధదశ 34/2019 స్టార్ట్ అయిందనమాట. అప్పుడు తర్వాత కౌంటింగ్ అనేది జరిగింది. ఆ బుధుడు ఏంటంటే భాగ్యరాజాధిపతుల కలయిక అనేది కొంత, చతుర్థ పంచమాధిపతుల కలయిక అనే దానిలో కొంత యోగం అనేది ఇచ్చారన్నమాట. ఈ జన్మలో చేసే కర్మఫలాలు అనేటటువంటి, అందువల్ల ఈ లగ్నానికి రాశికి ఏకైక రాజయోగ కార్యక్రమం శుక్రుడు వచ్చి, అది ఎప్పుడు వచ్చాయంటే 23/9/22 నుంచి 23/7/25 దాకా ఈ శుక్రుడు దశానాథుడు అంతర్దశానాథుడు కలిశారు. ఇది రోగ మరణ దుఃఖకాలం అనేటువంటిది అనుకున్నాం. ఆ తర్వాత శుక్రుడు నవాంశలో నీచిపెట్టాడు. దాంతో ఈ శుక్రుడు ఎవరంటే కుటుంబం, డబ్బు, మాట విలువ, ఈ కన్ను పన్ను పరువు ప్రశ్నలకు సంబంధించిన విషయం కదగా. అందువల్ల ఇవన్నీ కూడా కొద్దిగా డ్యామేజ్ అవ్వడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. పైగా ఆ శుక్రుడు నవాంశలో నీచిపెట్టాడు అనమాట. ఆ నీచిపెట్టినందువలన కొద్దిగా ఎక్కువగా ఆ బ్యాడ్ అనేటటువంటిది కొద్దిగా ఎక్కువగా చూస్తారనమాట. ఈ బుధుడిలో శుక్రుడిలో మనకి 2024 సెకండ్ హాఫ్ అనమాట. అంటే జూలై 18 నుంచి డిసెంబర్ 29 అది కొద్దిగా ఎక్కువగా బ్యాడ్ పీరియడ్ అనమాట. శుక్రుడిలో బుధుడిలో శుక్రుడిలో శని అనమాట. ఎవరి శని? పంచమ షష్టాధిపతి. అంటే ఈ లగ్నానికి ఈ రాశికి శని బుధ శుక్రులు యోగకారకులు. రన్ అవుతుంది బుధదశే. బుధ శుక్రులు భాగ్యరాజాధిపతులు భాగ్యంలో ఉన్నటువంటి శనిని చూసి వాళ్ళు యోగం ఇచ్చేసేసారు. శని దశలో వాళ్ళ ఫాదర్ సీఎం అవడం కానీ కొన్ని కాంప్లికేషన్స్. తొమ్మిదో ఇంట్లో శని ఏంటంటే పెద్దల గౌరవ మర్యాదలు చూపించరు పెద్దగా. తొమ్మిదో ఇంట్లో శని కొద్దిగా తండ్రికి కూడా కొద్దిగా అంత మంచిది కదా అని మనం చూసేసాం ఆల్రెడీ. ఇప్పుడు బుధుడిలో శుక్రుడు 23/9/22 నుంచి అది 34 నెలలు అనమాట. ఈ 34 నెలల్లో 18/7/24 నుంచి 29/12/24 శని వచ్చాడు అనమాట. ఈ శని ఏంటంటే లగ్నాత్తు పంచమ షష్టాధిపతి, ఆరో ఇంటి ఓనర్ కొద్దిగా ఎక్కువ సమస్యలు ఇస్తాడు ప్రపంచంలో ఎవరికైనా, రోగాలు, రుణాలు, వివాదాలు. వాడు ఎక్కడున్నాడు? తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు. పరువు తీయడానికి ప్రయత్నం చేస్తుంటాడు. ఆ తర్వాత చంద్రలగ్నాత్, ఇది ఏంటంటే ఆరుద్ర నక్షత్రం, రెండో పాదం కాబట్టి ఇది చంద్రలగ్నాథ్ వచ్చేసరికి ఆ శని అష్టమాధిపతి, అష్టమ భాగ్యాధిపతి వాడు వ్యయంలో ఉన్నాడు చంద్రలగ్నాథ్. ఇంకా నవాంశ చక్రంలో శత్రుక్షేత్రంలో ఉన్నాడు కర్కాటకంలో అనమాట. అందువలన కొద్దిగా ఈ ఎనిమిటీ అట్మాస్ఫియర్ అనేది కూడా చూస్తుంటాం అనమాట. రోగాలు, రుణాలు, వివాదాలు, తన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి, తన పక్కన ఉండేటటువంటి వాళ్ళకి, తనకి, తన కుటుంబానికి, బంధువర్గానికి అందరికీ కూడా ఇప్పుడు ఈ కాలం వర్కర్స్తో సహా వ్యతిరేకించేటువంటి కాలం అనమాట. పక్కన ఉండేటువంటి వాళ్ళందరూ వ్యతిరేకించే కాలం 18/7/24 నుంచి 20/12/24 అనమాట. ఇందులో ఏంటంటే ఈ సెప్టెంబర్ 5 నుంచి సెప్టెంబర్ 15 కనుక కేతు వస్తున్నాడు అనమాట. చంద్రకేతువులు కలిశారనమాట. అందువల్ల ఈ కేతు 10th హౌస్లో ఉన్నందువలన కొద్దిగా బంధువులకు దూరంగా వెళ్ళడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. ఎందుకంటే ఆగస్టు 13 సెప్టెంబర్ 5 ఇతరులతో కలయికలు, వాతావరణాలు, బిజినెస్ సంబంధం కొద్దిగా ఆలోచనలు అన్నీ అయిపోయినాయి సెప్టెంబర్ 4తో. సెప్టెంబర్ 5 టు సెప్టెంబర్ 14 కేతు అనమాట. కేతు డిస్టర్బెన్స్ అనమాట. అందువలన అది పదింట కేతు కాబట్టి కొంచెం అది డిస్టర్బెన్స్ అనేది బాగా ఇస్తాడు. అది సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 11 మళ్ళీ శుక్రుడు, అంటే బుధుడిలో శుక్రుడిలో శనిలో శుక్రుడు. ఇక్కడ తక్కువ మాట్లాడాలి కనుక కొద్దిగా ఈ కుటుంబం, డబ్బు, మాట విలువ, వాతావరణాలు మనం నీచబడ్డాడు శుక్రుడు అని అనుకున్నాం అనమాట. కనుక ఇది మొండితనంగా ఉండి కొన్ని కొన్ని వాతావరణాలు తేడాలు వస్తుంటాయి కాబట్టి ఈ అక్టోబర్ 11 దాకా మాట్లాడకుండా ఉండటం బెటర్ అనమాట. ఇందులో ఏంటంటే అక్టోబర్ 2 నుంచి అక్టోబర్ 7 ఇంకా సైలెంట్గా ఉండాలన్నమాట. ఇంకా తర్వాత ఇక ఏ నెల అయితే మనం బాగోదనుకుంటున్నామో ప్రజెంట్ ఇప్పుడు అది అక్టోబర్ 12 స్టార్ట్ అవుద్ది, అది నవంబర్ 12 దాకా ఉంటుంది అనమాట. ఈ అక్టోబర్ 12 నవంబర్ 12 ఈ నెల చాలా గడ్డు కాలం, చాలా క్రూషియల్గా బ్యాడ్ పీరియడ్ అనమాట. ఎందుకు అంటే వ్యయాధిపతి అయినటువంటి రవి నాలుగో ఇంట్లో రాహుతో కలిసి ఒక గవర్నమెంట్ ప్లానెట్ నవాంశ చక్రంలో వృషభంలో ఉన్నాడు అనమాట. సూర్యుడు, అది శత్రుక్షేత్రం, ఆత్మకారకుడు అనమాట. చంద్రలగ్నాథ్ తృతీయాధిపతి అనమాట. అందువల్ల ధైర్యం అనేటువంటి తగ్గుతూ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది ఎప్పటి నుంచి అక్టోబర్ 12 నుంచి అదొక 8 డేస్ అనమాట. అందులో కూడా 16, 17 కొద్దిగా ఎక్కువ సైలెంట్గా ఉండాలి. ఇక మెయిన్గా అక్టోబర్ 20 నుంచి నవంబర్ 3 కొద్దిగా ఈ 13, 14 రోజులు చాలా చాలా ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చంద్రుడు ఇక 10th హౌస్లో ఉన్నా కూడా, గురువు చేత చూడబడుతున్నా కూడా, ఇది ఆరుద్ర నక్షత్రంలో, ఆరుద్ర నక్షత్రం అనేటువంటిది పర్ర భూమి అంటాం, పండన భూమి అనమాట. అక్కడ శత్రుక్షేత్రంలో ఉండి ఆ బుధుడింట్లో నవాంశ చక్రంలో కూడా ఆరుద్ర రెండో పాదం అయినందువలన, మకరంలో ఉన్నందువలన ఇంట బయట బలం కోల్పోతారు మానసికంగా. కొద్దిగా ఆ బాధ, వాళ్ళ మదర్ కూడా కొద్దిగా బాధపడటానికి అవకాశం ఉంది, కుటుంబ స్త్రీలతో సహా అనమాట.
కనుక ఈ అక్టోబర్ 20 నుంచి నవంబర్ 3 చాలా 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 కాషియస్గా ఉండాలి. ఇక్కడ చంద్రుడు ఏంటంటే కొద్దిగా పరిగెత్తిస్తాడనమాట. పాడ్యం, అమావాస్యలు, పౌర్ణాలు, గ్రహణాలు ఇవన్నీ చాలా రకరకాలు వస్తుంటాయి కాబట్టి ఎవరికి చంద్రుడు వచ్చినా కూడా పరిగెత్తాల్సిందే. అందులో కొద్దిగా అక్టోబర్ 26, 27, 28 ఇంకా ఒక గంట అక్కడ బ్రెయిన్ పనిచేయదు అనమాట. రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. నవంబర్ 3 నుంచి నవంబర్ 13 కూడా ఆ శనిలో కుజుడు వస్తాడు. కుజుడు ఎవరు? తృతీయ అష్టమాధిపతి, చంద్రలగ్నాతో షష్ఠ లాభాధిపతి. అంటే రెండు పక్కలు కూడా బ్యాట్ చేసేవాడే. అతను లగ్నానికి రెండింటి ఉండి అష్టమాన్ని చూస్తున్నందువలన అక్కడ కూడా కొద్దిగా తేడాలు అనేటువంటి బాగా ఎక్కువ ఉన్నాయి. వార్తలు, సరౌండింగ్లో పీపుల్, పక్కన ఫ్రెండ్స్కి, వాతావరణం వాళ్ళకి కలిసి పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా చాలా 3వ తారీఖు నుంచి 10 రోజులు 13వ తారీఖు దాకా, అది నవంబర్లో అనమాట, కొద్దిగా గడ్డు కాలం. అందులో కూడా 6, 7, 8 ఎక్కువగా క్రూషియల్గా బ్యాడ్ జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. టోటల్గా వచ్చేసరికి జూలై 18 నుంచి డిసెంబర్ 29 దాకా కొద్దిగా ఎక్కువ కాంప్లికేషన్స్, రోగాలు, అదే సమస్యలు, రోగాలు, రుణాలు, వివాదాలు, మన మాట వలన కాంప్లికేషన్స్ గురవటం అనేటిది, ప్రెస్టేజ్ దెబ్బతింటం అనేటటువంటిది ఉన్నది. ఈ బెయిల్ అనేటటువంటిది కొద్దిగా అంటే కోర్టు కేసుల సంబంధంగా కూడా కొద్దిగా కాంప్లికేషన్ రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. అందువల్ల అది రద్దు అవుద్దా అనేటువంటిది డిసెంబర్ 29 దాకా కొద్దిగా ఎక్కువగా బాగాలేదన్నమాట. అందువలన ఇప్పుడు అందులో ఎక్కువగా జాగ్రత్తగా ఉండాల్సింది అక్టోబర్ 12 నుంచి ఒక నెల నవంబర్ 12 దాకా. అందులో కూడా ఎక్కువ జాగ్రత్తగా ఉండాల్సింది ఒక 13, 14 రోజులు, అది అక్టోబర్ 20 నుంచి నవంబర్ 3 అనమాట. మళ్ళీ ఆ తర్వాత రాహు వస్తాడు, శనిలో రాహు అనమాట. ఆ రాహు గురువు, రవి గురు రాహువులు కలిశారనమాట. అందులో ఎక్కువగా డిసెంబర్ 7 నుంచి డిసెంబర్ 29 అదొక 22 డేస్ అక్కడ కూడా కొద్దిగా ఈ తల్లి, ఈ ప్రయాణాలు ఇవన్నీ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా ఒక ఎనిమిటీ అట్మాస్ఫియర్ అనేది కొద్దిగా బాగా ఎక్కువగా ఉంటుంటుంది. భార్య కూడా ఆనందపడేటువంటి కాలం కాదనమాట. కనుక జూలై 18 నుంచి డిసెంబర్ 9 2024 క్రూషియల్గా కొద్దిగా ఎక్కువ సమస్యలు చూసేటువంటి కాలం. తన పక్కన ఉండేటువంటి వాళ్ళందరూ కనుక వర్కర్ కూడా శత్రువు అంటే, వర్కర్ అంటే తన దగ్గర పనిచేసినటువంటి వాళ్ళు అనమాట. అంటే వాళ్ళందరూ అంటే పక్కన ఉన్నటువంటి ఆ కార్యకర్తలు, ఆ ఎమ్మెల్యేలు, వాళ్ళతో ఉన్న వాళ్ళందరూ కూడా కొద్దిగా వ్యతిరేకించడానికి అవకాశం ఉన్నటువంటి కాలం. వాళ్ళు బాగా వ్యతిరేకించేది ఆ నవంబర్ 3 నుంచి నవంబర్ 10 మధ్యన వాళ్ళు కూడా కొద్దిగా సఫర్ అవుతారు. అందువల్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి కాలం. అతి ముఖ్యంగా మనకేంటంటే ఇప్పుడు ప్రజెంట్ మనకు జ్యోతిష్యం ఈ మధ్య చాలామంది ఆ TV5లో కూడా అనమాట కొద్దిగా చెప్తున్నారు అనమాట. ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్లో జ్యోతిష్యం కనుక ఎవరైనా చెప్పేవాళ్ళు ఉండేటైతే ఏదో ఛాలెంజ్ అయ్యే కొన్ని విషయాలు విన్నా. జ్యోతిష్యం అనేటువంటిది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది భచక్రం అనమాట. ప్రపంచంలో ఈ సూర్యచంద్రులు అనేటటువంటిది ఆత్మకారకుడు, మనకారకుడు. ఈ 9 గ్రహాలు 12 రాశులే. 740 కోట్ల మందికి జ్యోతిష్యాన్ని చెప్పాలంటే మాకున్న ఆధారం ఏంటి అంటే 9 గ్రహాలు.
రాశులేమో 12. దాంతో అందరూ చెప్పాలి. అది ముఖ్యం. కమల పిల్లలు 1 మినిట్లో పుడుతుంటారు, ఒక్కోసారి ముగ్గురు కూడా పుడుతుంటారు, ఒకే లగ్నం ఒకే నవాంశ. ఎంత క్రిటికల్. విమర్శించడం అయితే బాగా విమర్శించవచ్చు అనమాట. వాళ్ళకంటే నేను ఇంకా ఎక్కువ బాగా విమర్శించగలను సబ్జెక్టు అనేటువంటి మనం తెలుసుకున్నాం కాబట్టి. ఇక్కడ జ్యోతిష గ్రంథాలు రాసి ఒక చాలా జ్యోతిష గ్రంథాలు రాసి 750 వీడియోలు పెట్టి మనకు జ్యోతిషం చెప్తేటప్పుడు రిజల్ట్ అనేటటువంటి జరగకపోతే అక్కడ జ్యోతిషం పరువు పోద్ది, మన పరువు పోద్ది. ఎంతో ఎంతో జాగ్రత్తగా చెప్పాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయన్నమాట. అందువలన వాళ్ళు అక్కడ విమర్శించేటప్పుడు వాళ్ళ వృత్తి ఏంటి, వాళ్ళు జ్యోతిషం కాదు. ఏదంటే నేను కూడా జ్యోతిషం నేర్చుకున్నాను, మా గురువు ఇలా చెప్పారని చెప్పని అంటున్నారు. 44 సంవత్సరాలు జ్యోతిషం చెప్తున్నాను. 5 గురువుల దగ్గర జ్యోతిషం నేర్చుకున్నాను, ఒక గురువు దగ్గర 8.5 సంవత్సరాలు నేర్చుకున్నాను. తెలుగులో అయినటువంటి గ్రంథాలు అనేటటువంటిది మానసాగరి జాతక పద్ధతి, వరహామేర జాతక పద్ధతి, జ్యోతిష బ్రహ్మరహస్యాలు, వాస్తుశాస్త్ర రహస్యాలు, కేరళ జ్యోతిషాలు, ఎన్నో గ్రంథాలు అనేటిది ప్రింట్ చేసి నేనే నాకు వచ్చిన జ్యోతిషం ఒక పైసా అని చెప్పి చెప్తూ ఉంటాను అనమాట. అది అందువల్ల మనకేంటంటే జ్యోతిషాన్ని బతికించడానికి ప్రయత్నం చేయాలి, విమర్శించడం అనేది కరెక్ట్ కాదు. హైందవ ధర్మం భారతీయ సంస్కృతిలో ఈ వేదాలకి ఒక ప్రామాణికం అనమాట. ఆ వేదాలు 4, ఆ వేదాంగాలు 6, జ్యోతిషం కల్పన యుక్తం శిక్షా వ్యాకరణ ఛందస్సు. జ్యోతిషం తెలియకుండా వేదాలు 4 నేర్చుకున్న వేద పురుషుడి కళ్ళు జ్యోతిషం, గుడ్డివాడితో సమానం అంటాం. అటువంటి జ్యోతిషం అనేటటువంటిది మనకి అక్కడ లేదు, ఎవరికి తెలియదు. ఛాలెంజ్ అయినటువంటి పదాలు అనేటువంటి చెప్తాం అనేటువంటి దానివల్ల కొద్దిగా బాధ వేసింది అనమాట. మూర్తి గారు మంచి అనేది మంచి అనొచ్చు, డీప్ స్టడీ చేస్తే డీప్ స్టడీ చేయొచ్చు, ఇండివిజువాలిటీ బాగుండొచ్చు అతనికి. కనుక అతని యొక్క మంచితనాన్ని, అతని యొక్క ఇండివిజువాలిటీని వ్యతిరేక భావంతో జ్యోతిష్యుల మీద చూపించవచ్చు, కానీ జ్యోతిష శాస్త్రం మీద చూపించకూడదు. ఆయన ఛాలెంజ్ ఏం చేస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జ్యోతిషులందరికీ ఎవరైనా మాట్లాడేవాళ్ళు ఉంటే రండి అని అంటున్నారు. విమర్శించడం అనేటువంటిది జ్యోతిష్ దేవుడు ఉన్నాడు, విమర్శించడం అనేటువంటి 5 నిమిషాల పని. ఉన్నాడని నిరూపించాలంటే సిస్టమేటిక్గా జాగ్రత్త చెప్తే వాడు ఆటోమేటిక్ నమ్ముతారు. అందువల్ల ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, యద్భావం తద్భవతి. మనం భావించాం, దీన్ని బట్టి భావిస్తాం. అక్కడ కొన్ని కొన్ని సూచనల వలన బుద్ధి కర్మేణుసారినే పూర్వమైన కర్మను బట్టి బుద్ధి ఉంటుంది. ఇప్పుడు మనకి ఎక్స్సీఎం మనం ఎన్నుకున్నాం. అక్కడ ఏమిటి, మనక్కారకుని చంద్రుడు కేతుతో కలిశాడు. మనక్కారకుని చంద్రుడు కేతుతో కలిస్తే మనసు ముక్కలైపోతుంటుంది. మనోస్థానాధిపతి అయినటువంటి శని పంచమ షష్టాధిపత్యం వచ్చినందువల్ల మొండితనం అనేటటువంటిది అక్కడ వచ్చింది. ఆ చంద్రశనులు చూసుకుంటాగానే టెన్షన్, ప్రతి చిన్న విషయానికి టెన్షన్, భయపడతాం. ఆత్మకారకుని సూర్యుడు ఏమైనా రాహుతో కలిసి నవాంశ చక్రంలో శత్రుశతలంగా ఆత్మ బాధలు అనేటటువంటి ఎన్నో ఉన్నాయి. లక్షల కోట్లు సంపాదించారా, వేల కోట్లు సంపాదించారా, లేదా పదవులు చేశారా, బాగా ఉన్నారు, ఇవన్నీ తర్వాత అవన్నీ సిస్టమేటిక్గా ఉండాలి కదా. ఇక్కడ వ్యయాధిపతి అను చతుర్థాధిపతి కలిస్తే ఆస్తులు అమ్మేసేటువంటి సిచ్యువేషన్ కూడా ఉంటాయి. మనకి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఒక TV5 channel అనేటటువంటి దానిలో జ్యోతిష్యం అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్లో జనానికి ఎవరికి రాదు. నేను నేర్చుకున్నాను ఎవరో గురువు దగ్గర, గురువు ఇలా చెప్పాడని చెప్పి ఆయన చెప్తున్నాడు. జ్యోతిష్యం అనేటటువంటి శాస్త్రం రహస్యం అనంతం. శాస్త్రము తెలియటం కన్నా శాస్త్ర అర్థము తెలియటం ముఖ్యము. శాస్త్రము క్రమ ప్రవర్ధమైన అభ్యుదయ సిద్ధమే. రోజువారి మారే పరిణామాల్లో ఇవాళ మన ముందు ఈ శాస్త్రం ఉన్నదన్నమాట. అందువల్ల మార్పులు జరుపుతూ వస్తుంటుంది. ఒకప్పుడు సతీ సహగమనం అది ఒప్పు, ఇవాళ తప్పు. ఇట్లా ఒకప్పుడు బాల్య వివాహం అనేటటువంటిది అది ఒప్పు, ఇప్పుడు తప్పు. కనుక ఇక్కడ కాలానుగుణంగా జ్యోతిషం కన్నా రాజశాస్త్రం మిన్న గవర్నమెంట్ రూల్స్ అనేటటువంటి జ్యోతిష శాస్త్రాన్ని మించినటువంటి ఉంటాయి. అందువల్ల వీళ్ళు ఏంటంటే రాజుగా ఉన్నప్పుడు వాళ్ళు తప్పించుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు కానీ లేదా jagan కానీ ఎవరైనా సరే సీఎంలు అందరూ కూడా రాజుగా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళ మీద ప్రభావాలు తక్కువ ఉంటాయి. బట్ సీఎంలు కూడా అరెస్ట్ అయిన వాళ్ళు, జైల్లో పడే వాళ్ళు ఉన్నారు, విధి బలమైనప్పుడు అనమాట. అందువల్ల ప్రజెంట్ ఏంటంటే జూలై 18 నుంచి డిసెంబర్ 29 దాకా లగ్నాత్ చంద్రలగ్నాత్ షష్టాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శని 9వ ఇంట్లో ఉండి ప్రెస్టేజ్ దెబ్బతీసేటటువంటి స్థానంలో ఉండి బుధుడికి శుక్రుడి నుంచి శని ఏడింటి ఉన్నాడు. శని ఏడింట ఉండేటైతే దశానికి కానీ అంతర్దశానికి కానీ తన వాళ్ళకి అన్ని విషయాలు కూడా, డబ్బులకి, తన వాళ్ళకి, మాటలకి అన్ని విషయాలు కూడా బ్యాడ్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అందులో కూడా డీప్గా చూసేటట్టయితే ఈ 1 మంత్ అనేటటువంటిది క్రూషియల్ బ్యాడ్ పీరియడ్ అక్టోబర్ 12 నుంచి నెల, అందులో అక్టోబర్ 20 నుంచి నవంబర్ 3 అనేటటువంటిది కొద్దిగా ఎక్కువగా వచ్చుడు ఉన్నది. అంటే ప్రతిరోజు జ్యోతిష్యం చెప్పినప్పుడు ఏంటంటే జరగకపోతే నువ్వు చెప్పిన జరగలేదు కదా అంటుంటారు అనమాట. ఇప్పుడు టోటల్గా మనకేంటంటే మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం, ఇట్లా ఇట్లా ఉంది, ఇట్లా ఇట్లా ఉందని చెప్పాను. అందువల్ల మీరు ఎక్కువగా అక్టోబర్ 26, 27 అండి. ఇప్పుడు నేను బయటికి వెళ్ళా, ఓ ఋషిలా కూర్చున్నాను హిమాలయాల్లో కొండ గుహల్లో సైలెంట్గా, అప్పుడు నా మీద ఏం పని చేయవు. వీళ్ళు ఏంటంటే కార్యకర్తలు ఇంతమంది నుండి, కొద్దిగా కొంతమంది ఎమ్మెల్యేలు ఉండి, కొద్దిగా సహచర వర్గం ఉండి వాతావరణాల్లో ఆ మంచి చెడు అన్నీ కూడా మా స్నేహితుడు సజ్జన సాంగత్యం, దుర్జన సాంగత్యం. మంచి వాడితో ఫ్రెండ్షిప్ చేస్తే మంచి మనం అనుభవిస్తాం, చెడ్డ వాడితో ఫ్రెండ్షిప్ చేస్తే ఆ చెడ్డ మనం అనుభవిస్తుంటాం. అందువల్ల ఇక్కడ ఏంటంటే కొద్దిగా చాలా తేడాలు అనేటటువంటివి ఉన్నాయి. తన పక్కన వాళ్ళ తను వ్యతిరేకించే లక్షణాలు ఉన్నాయి. బాగా మానసిక ఒత్తిడి కుటుంబ స్త్రీలతో సహా పడే లక్షణాలు అనేటువంటి ఉన్నాయి. కాబట్టి ఆత్మబాధ, మనసు బాధ తాత్కాలికంగా ఈ నెలలో కొద్దిగా ఉంది. కాబట్టి అక్టోబర్ 12 నుంచి ఒక నెల రోజులు అబ్జర్వ్ చేయండి. అక్టోబర్ 20 నుంచి నవంబర్ 3 అబ్జర్వ్ చేయండి. నవంబర్ 3 నుంచి 10 రోజులు కూడా కొద్దిగా వార్తలు ఆందోళనగా ఉంటాయి. కనుక ఈ బ్యాడ్ అనేటటువంటిది ఎప్పుడు తగ్గుద్ది అంటే అది డిసెంబర్ 29 తర్వాత ఈ శని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఇక బుధుడు వస్తాడనమాట. కనుక అది శుక్రుల్లో బుధుల్లో, బుధుల్లో శుక్రుల్లో బుధుడు అనమాట. దాని గురించి మనం తర్వాత మాట్లాడదాం. ఇది క్రూషియల్గా కొద్దిగా ఇంపార్టెంట్ పాయింట్ కాబట్టి ఆ జనానికి తెలిస్తే జరిగితే ఏదైనా ఇష్యూస్ అనేటటువంటిది నమ్ముతారు అనమాట. మంగళం మా శుభం భూయాత్.